అందరికీ నమస్కారం. వృత్తి దిక్సూచి అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం లాంటిదనమాట. ఈ ప్రయాణంలో మిమ్మల్ని మీరు బాగా తెలుసుకుంటారు. అంతేకాదు, మీకు ఏది సరిపోతుందో, సరైన వృత్తిని ఎలా ఎంచుకోవాలో కూడా నేర్చుకుంటారు.
అవును, నిజంగానే. ఇదేదో మామూలు క్లాస్ అనుకోవద్దు. ఇది పూర్తిగా మీ గురించి మీరు తెలుసుకునే ఒక పర్సనల్ జర్నీ. మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి ఇదొక గొప్ప అవకాశం.
సరే, మరి ఈ ప్రయాణంలోకి అడుగు పెట్టేద్దామా? చూడండి, ఈ కార్యక్రమం అంటే ఏదో ఒక కోర్స్ని గానీ ఉద్యోగాన్ని గానీ ఎంచుకోవడం గురించి మాత్రమే కాదు. దీని అసలు ఉద్దేశమేంటంటే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు వెతకడం. అవేంటంటే, అసలు మీరెవరు? మీకు నిజంగా ఏమిష్టం? మీ భవిష్యత్తు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు? ఇలాంటి అన్నమాట. సరే, ఇప్పుడు చాలామంది విద్యార్థులు ఎదుర్కొనే ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, స్కూల్ అయిపోతుంది కదా, ఆ తరువాతేంటి? ఈ ప్రశ్న చాలామందిని కాస్త కంగారు పెడుతుంది కదూ?
నిజానికి స్కూల్ అయిపోయాక ఏంటి అనే ఆలోచన వచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజన్గా, ఏమీ తోచినట్టుగా అనిపించడం చాలా చాలా సహజం. చాలామందికి నెక్స్ట్ స్టెప్ ఏంటో వెంటనే తెలీదు. దాని గురించి అస్సలు కంగారుపడాల్సిన అవసరమే లేదు.
ఇక్కడ చూడండి, మన ముందు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకవైపు సాధారణ మార్గం, అంటే ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారో అదే చేయడం, లేదా చుట్టూ ఉన్నవాళ్లు చెప్పింది వినడం. మరోవైపు మీ సొంత మార్గం, అంటే మీ కలలేంటో తెలుసుకుని మీ బలాలు, ఆసక్తులను బట్టి మీ దారిని మీరే ఎంచుకోవడం. మనం రెండోదాని గురించే మాట్లాడుకుంటున్నాం.
మరా సొంత మార్గాన్ని ఎలా కనుక్కోవాలి? మంచి ప్రశ్న కదా? అక్కడే ఈ వృత్తి దిక్సూచి మీకొక కంపాస్లాగా పనిచేస్తుంది. సరైన దారి చూపించడానికి హెల్ప్ చేస్తుంది. మీ కలలేంటి, మీలో ఉన్న టాలెంట్ ఏంటి అనే వాటిపై దృష్టి పెట్టడానికి ఇది మీకు దారి చూపిస్తుంది.
అందుకే వేరే వాళ్ళు చెప్పే దారిలో వెళ్లడం కాకుండా ఈ కార్యక్రమం పూర్తిగా మీ మీదే ఫోకస్ చేస్తుంది. అంటే మీ కలలేంటి, మీకున్న బలాలేంటి, మీకు ఏ విషయాల్లో ఆసక్తి ఉంది, మీ లక్ష్యాలేంటి, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రాం.
ఇంతకీ ఈ ప్రోగ్రాం ఎలా పనిచేస్తుంది అని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్ అండ్ ఫన్గా ఉంటుంది. ఇందులో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. వాటిని వివరించే చిన్న చిన్న వీడియోలుంటాయి. అలాగే చివర్లో ఒక మంచి ప్లానింగ్ కూడా ఉంటుంది.
మరి మీరేం చేస్తారంటే, మీకు కొన్ని వర్క్షీట్స్ ఇస్తాం. వాటిలో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ప్రతి యాక్టివిటీని ఎలా చేయాలో వివరించడానికి ఒక చిన్న వీడియో కూడా చూపిస్తాం. మీరా వీడియో చూసి, ప్రశ్నల గురించి బాగా ఆలోచించి, మీ మనసుకి ఏదనిపిస్తే అది రాయండి. మీకేమైనా డౌట్స్ వస్తే అస్సలు మొహమాట పడకుండా మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో లేదా టీచర్స్తో మాట్లాడండి.
ఈ మొత్తం ప్రయాణం మూడు సింపుల్ స్టెప్స్లో ఉంటుంది. నంబర్ 1, మిమ్మల్ని మీరు తెలుసుకోవటం. అంటే మీ పర్సనాలిటీ, ఇంట్రెస్ట్స్, బలాలు ఏంటో కనుక్కోవడం. నెంబర్ 2, కెరీర్లను అన్వేషించడం. అంటే మన చుట్టూ ఎలాంటి పనులు, ఉద్యోగాలు ఉన్నాయో అర్థం చేసుకోవడం. ఇక నెంబర్ 3, మీ దారిని ప్లాన్ చేసుకోవడం. అంటే మీ చదువుని, కెరీర్ని స్టెప్ బై స్టెప్ ఎలా ప్లాన్ చేసుకోవాలో నేర్చుకోవడం. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా 9వ, 10వ తరగతి విద్యార్థులు కోసమే. 9వ తరగతిలో ఉన్నవాళ్లు తమ గురించి తాము తెలుసుకోవడంపై ఎక్కువ ఫోకస్ పెడతారు. అంటే నాకెవరు ఇన్స్పిరేషన్, నా కలలు ఏంటి, నాకు ఏవి ఇష్టం లాంటి ప్రశ్నల గురించి ఆలోచిస్తారు. ఇక 10వ తరగతికొచ్చేసరికి మనం కెరీర్ల గురించి తెలుసుకోవడం మొదలుపెడతాం. నాకెలాంటి కెరీర్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటికి స్కిల్స్ కావాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి లాంటి విషయాలపై దృష్టి పెడతాం.
సరే, ఇప్పుడు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. ఇవి వింటే మీలో ఉన్న కొన్ని డౌట్స్, భయాలు పోతాయి. ఒక్క విషయం మాత్రం ఎప్పుడు గుర్తుంచుకోండి, ఇది పూర్తిగా మీ సొంత ప్రయాణం.
మీ అందరి మనసులో ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంటుంది. అదేంటంటే, దీనికేమైనా ఎగ్జామ్ ఉంటుందా అని. దానికి సమాధానం ఒక్కటే, ఖచ్చితంగా లేదు. దీనికి ఎలాంటి పరీక్షలు, మార్కులు ఉండవు. ఇది కేవలం మిమ్మల్ని మీరు ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మాత్రమే. సరే, ఇంకో డౌట్. ఒకవేళ నాకు సమాధానం తెలియకపోతే ఏం చేయాలి? ఏ కెరియర్ బాగుంటుందో ఇప్పుడే తెలియకపోతే ఎలా?
తెలియకపోతే అస్సలు పర్వాలేదు. నిజానికి తెలియకపోవడం కూడా ఈ జర్నీలో ఒక భాగమే. ఈ ప్రోగ్రాం లక్ష్యమేంటంటే మిమ్మల్ని ఇప్పుడే ఏదో ఒకటి డిసైడ్ అవ్వమని చెప్పడం కాదు. అసలు మీరు గురించి మీరు ఆలోచించడం మొదలుపెట్టడమే దీని ముఖ్య ఉద్దేశ్యం. సో దాని గురించి టెన్షన్ పడద్దు.
కాబట్టి కొన్ని విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు రాసేదానికి రైట్ లేదా రాంగ్ ఆన్సర్స్ అనేవి ఉండవు. మార్కులు, గ్రేడులు అస్సలే లేవు. దీన్ని మీ పర్సనల్ డైరీలా అనుకోండి. మీ సమాధానాలు మీ ఫ్రెండ్స్ కంటే వేరేగా ఉండొచ్చు, ఉండాలి కూడా. ఎందుకంటే మీరందరూ వేరువేరు కదా.
ఓకే, ఇప్పటికీ ఈ కార్యక్రమం గురించి మీకందరికీ ఒక మంచి ఐడియా వచ్చిందనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీ ప్రయాణంలో మొదటి అడుగు వేయడానికి రెడీ అవ్వండి.
మరి మిమ్మల్ని మీరు కొత్తగా కనుక్కునే ఈ అద్భుతమైన జర్నీని స్టార్ట్ చేయడానికి మీరంతా రెడీనా?
గ్రేట్. అయితే మన నెక్స్ట్ సెషన్లో నా స్ఫూర్తి అనే మన మొదటి యాక్టివిటీతో మొదలుపెడదాం. మీకు ఎవరు ఇన్స్పిరేషన్, వాళ్ల నుంచి మీరేం నేర్చుకున్నారు, ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ యాక్టివిటీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.